పర్వతగిరి కాంగ్రెస్ నాయకుల గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలి. పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ జెండా ఎగరడం తథ్యమని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జోటోతు శ్రీనివాస్ నాయక్ పిలుపునిచ్చారు. పద్నాలుగు ఎంపీటీసీల పరిధిలో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో పాల్గొన్న శ్రీనివాస్ నాయక్ కలిసికట్టుగా పనిచేసి ఎంపీపీ, జెడ్పీటీసీలను కైవసం చేసుకోవాలి అని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అభివృద్ధి పనులు, ప్రజా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రతి అర్హునికి పథకాలు అందేలా కృషి చేయాలి అని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో నియోజకవర్గానికి, పర్వతగిరి మండలానికి భారీగా నిధులు కేటాయించిన ఎమ్మెల్యే నాగరాజుకి భారీ మెజారిటీతో మన అభ్యర్థులను గెలిపించి కానుక ఇవ్వాలి అని నాయక్ విజ్ఞప్తి చేశారు.
ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ప్రతి ఎంపీటీసీ మూడు పేర్లు తీసుకోమని చెప్పినారు. ఇక్కడ నాలుగు పేర్లు వచ్చినాయి, ఐదు పేర్లు వచ్చినాయి. ఈ ఐదు పేర్లు కూడా ఎమ్మెల్యేలు పంపిస్తా, సర్వే చేస్తారు. అందులో ఎవరికి వచ్చినా కూడా అందరు కలిసికట్టు పనిచేసి ఎంపీటీసీ గెలిపించుకోవాలి, మండలం గెలిపించుకోవాలి. మండల పరిషత్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా మండలం కలిసి పనిచేయాలి. రాని వారు కూడా పార్టీ నిబంధనల ప్రకారం మన నాయకుడు కేఆర్ నాగరాజు నాయకత్వంలో అందరూ పనిచేసి ముందు వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. రాని వారు నెక్స్ట్ మనకు బీసీ సర్పంచ్ అవకాశం ఉంటుంది. అందులో కూడా నిరుత్సాహపడకుండా అందులో కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ఏదైతే ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే వరకు ప్రతి కార్యకర్త పనిచేద్దాం కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.